యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ తీసుకురా ఈ రోజు నువ్వు ఉండాల్సింది వీధిలో ఇంట్లో

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడా ప్రొఫెసర్ ని కదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్ అయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో జాయ్ ఆగే బాయ్ ఒసే బుట్టి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది అది పిల్ల ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి దంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంతా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే కార్యన్ హాయ్ రణి హాయ్ అంకుల్ హాయ్ అంకుల్ చూసరా నేను కొడ వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇది ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ ఉన్నాయి జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ ఉందా ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కుర్సిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా ప్రకారం నడిస్తే ఉంది నీకు దండం బదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్ స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ లేదని

ఒసై బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పను చాలా ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరొట్టు అసలే రేపో మాపో దాన్ని నిన్ను విండాలే తయారవుతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను తెలుగుతనం తెలుగుతనంతో యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ విరిసింది అందుకే ఐదేళ్లుగా మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఓకే నచ్చితే ఇలా పుస్తకాలు ఆన్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే అందుకేలా ఆన్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వేళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకొని కూర్చుని అమ్మాయిలా కనిపిస్తున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ రీలీస్ సారీ మ్యామ్ ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను అవును కాంప్లెక్స్ వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో మీకు ఇబ్బందిగా పర్లేదు హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి ఎవ్వరు మీ అందరికంటే ముందు నలుగురు సక్సెస్ చూపించా నన్ను కర్రోడ్ అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏడు కొండలు కూడా చూసించాలి నువ్వు పెంచు తట్టుకునే శక్తి ఉందా నువ్వు ముందు తెరువురా గుండెలు జాగ్రత్త ఫుడ్ డైట్ లో ఉందేమో

గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అవి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగలేదు అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా నీకోసం ఎంత దూరం అని ఓకేనండి రండి ఓకే నాన్నా మీ ఫీవర్ కూడా నాకు ఎలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ద వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారా అప్పు అయినా రిజిస్ట్రోస్ కొకళ్ళ వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ లవ్ మ్యారేజ్ ఆ అవును ఐఐటి కరక్పూర్ లో ఇద్దరు నా క్లాస్మేట్స్ అమ్మాయి కేర్లెట్ అబ్బాయి ఇక్కడే హైదరాబాద్ ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి తన లవ్ సక్సెస్ అయ్యింది నాలుగేళ్ళు ఎవరు వెంటైనా పడు నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రాజాదాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే అదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్ర కొన్ని బైక్ వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అమ్మసా తమ్ము ఏం బాగున్నా బాగున్నా అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురా అవి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ్ వచ్చినా వాన్ వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ ఏనా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే అంటే నర్సరీ తీసుకొచ్చావు రవి టూ అక్క ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా అనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో ఎలా చోటు ఏం చేస్తాం ఇక్కడ స్కూల్ కనుకుండా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ కా ఉంటాను అలాగే రవి అదిగో ధర్ణి వచ్చింది పద పద హాయ్ గాయ్స్ ఏంటి దర్ని ఇంత లేట్ ఆ స్టోరీ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హై హై బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరో కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టు ప్లీజ్ కమ్ బ్రో హ ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గైస్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా ఏమైంది రవి ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను ముఖ ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకోరు పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని నెలలు ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కానీ కంగారు పడే నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను నీ మాటలకు పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా థర్నీ అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకీది అలాగా చదివింది చాల్లే మీ నా లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదురిందా రంగ్రాచులేషన్స్ రా ఇప్పటి ఎవరు రా అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చేనా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయస్సు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడానా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటైనట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో चाय आ गया भाई ओ పైన కూర్చొని చదువుకోవచ్చు కదే जदकोच పైన बा में पाइन कुछो दंडे అది అది పిల్ల ఏంటత్తయ మీరు ప్రతి చిన్నదానికి మాపో రేప నాకు నాకెందుకు చెప్పు అంతా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ హాయ్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేశావు మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా బాబు నేను సాయంత్రం వస్తాను సార్ హాయ్ అంకుల్ థాంక్యూ సోసరా నేను కొడ వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ జస్ట్ ఒక డొనేట్ స్ట్రేంజ్ ఈ బుక్ ఉందా యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండం బదవే ఏ ఆ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ లేదని

ఒసై బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు అందుకే ఈ పను వాళ్ళు ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరొట్టు అసలే రేపో దాన్ని నిన్ను విండాలే తయారైతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తెలుగుతనంతో యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది